దమ్ము కొట్టి మూడు గంటలైంది, నాలుగు పీకేస్తుంది.
సరే సుబ్బారావు, సాయంత్రం మీ ఇంటి దగ్గర కలుద్దాం, వస్తాను.
అలాగే.
సుబ్బారావు గారు ఇలా రండి.
అవును, నా పేరు మీకెలా తెలుసు?
మీ పేరు ఒకటే కాదు, మీ గురించి చాలా తెలుసు.
చాలా తెలుసా? ఏంటవి?
కంగారు పడకండి. అవును, మీరు బీడీఎంఆ స్టైల్గా కలుస్తారంటగా?
<laughs> మీకెవరు చెప్పారు?
అదే మీ గురించి అన్నీ నాకు తెలుసు అని చెప్పానుగా. ఏది బీడీ ఒకసారి కాల్చండి.
ఏం లేదు బాబు, బీడీ కట్ట ఇలా తీసి దాన్ని ఇలా నలిపి అందులో నుంచి ఒక బీడీ తీసి ఇలా స్టైల్గా. అదేంటి?
ఒక చిన్న చేంజ్. ఓ పని చేద్దాం, బీడీ నేను కాలుస్తాను, నా స్టైల్ అలా ఉందో మీరు చెప్పండి. అగ్గిపెట్టు ఉందా?
లేదు.
లేదా?
లేదు.
అగ్గిపెట్టు కూడా లేకుండా ఎందుకయ్యా బయలుదేరా? పైగా పెద్ద స్టైల్ ఒకటి. వెళ్ళాలా, వెళ్ళి పని చూసుకో.
పొద్దున్న బలింటాడు దొరికాడురా బాబు.
ఏంటి వెతుకుతున్నావు?
అబే ఏం లేదు వదినా.
నువ్వు వెతికే దీనికోసమేగా? పర్వాలేదు, తీసుకో తీసుకో.
Thank you వదినా.
అయ్యో బావగారు, స్నానానికి వెళ్తున్నారా?
అవునమ్మా.
ఒక్క నిమిషం, వేడి నీళ్ళు పెట్టాను, కాగ్గాని పిలుస్తాను.
నాకు వేడినీళ్ళు అవసరం లేదమ్మా, చన్నీళ్లతో.
అది కాదండి, వేడి నీళ్ళు పెట్టేశానుగా, ఒక్క నిమిషంలో రెడీ అయిపోతాయి. పైగా ఈ వయసులో చన్నీళ్ళ స్నానం అంత మంచిది కాదండి.
<laughs> నలభై ఏళ్ళ నుంచి చేస్తున్నానమ్మా, ఈ రోజు నాకు కొత్త ఏంటి? నే చన్ని. శేఖరమా, దానికి మీరు కాపలా. గొప్ప వదిన, గొప్ప మరిది, బావుంది. ఏం కాలుస్తున్నాడు?
బీడి.
బీడి ఎలాగూ కాలుస్తున్నాడని తేలిపోయిందిగా. అడ్డమైనవి కాల్చి ఆరోగ్యం పాడు చేసుకోదని చెప్పు. అవేవో దూది పెట్టిన సిగరెట్లుంటాయంటగా, ఆ అవే అవే, వాటిని కాల్చమని చెప్పు.
ఫిల్టర్.
ఇదిగో, నేను చెప్పినట్టు చెప్పుకో.
ఆ?
ట్యూన్ బాగుందండి. కాఫీ తీసుకోండి.
అక్కడ పెట్టండి.
నేను ఇస్త్రీ చేస్తాను, మీరు జరగండి.
పర్లేదు.
అది కాదండి, మీరు వెళ్ళి త్వరగా స్నానం చేసి రెడీ అవ్వండి, ఈలోగా నేను చేసి పెడతాను.
పర్లేదండి.
నా బట్టలు కూడా ఇస్త్రీ చేసుకోవాలి, మీరు వెళ్ళండి.
అలాగేనండి.
అయ్యో, కాఫీ తీసుకెళ్ళండి. కాలుతుంది, జాగ్రత్త.
ఏమండి నా బట్టలు?
అక్కడున్నాయి, తీసుకెళ్ళండి. అయ్యయ్యో, అదేంటండి ఆ బట్టలు వేసుకున్న బయటకెళ్తారు? అయ్యో, చాలా అసహ్యంగా ఉంటుందే.
ఆహా రేయ్, వాసన అదిరిపోతుంది. ఈ రోజు పట్టు పట్టాల్సిందే.
అంతగా అన్నయ్య, ఎక్సర్సైజ్ చేసి మరీ ఆకలి పెంచుతున్నాను.
ఆహా
ప్రొద్దుటి నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు.
రే సొంటే, లారా.
ఏంటి
రారా. రే పాపం వాడిని కూడా భోంచేమందావా?
అలాగే అన్నయ్య.
ఏంటి
ఏంట్రా ఈ మధ్య కనపడటం మానేసావు?
ఇదనక అక్కడి నుంచి నన్ను పిలిచింది. అసలు నేను అర్జెంట్ పని మీద వెళ్తుంటే.
నీకు అంతర్చడి పనేంట్రా?
మీలాగా నాకేం పని పాట లేదనుకుంటున్నారా ఇలా చెట్టు కింద కూర్చో సొల్లు కబుర్లు చెప్పుకోవడానికి? టూరింగ్ టాకీస్ లో టైటానిక్ ఇంగ్లీష్ పిక్చర్ వచ్చింది, చూడ్డానికి వెళ్తున్నాను. అనవసరంగా నా టైం అంతా వేస్ట్ చేశారు. అసలు మీరు టైటానిక్ సినిమా గురించి విన్నారా?
వినలేదురా.
వినాలయ్యా. ఊరికే ఎప్పుడు చూసినా గులేబా కావాలి కదా ప్రమీలార్జున యుద్ధం సినిమాలు చూడటం కాదు, నాలాగా ఇంగ్లీష్ సినిమాలు చూసి జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకోవాలయ్యా. వస్తా, సినిమా చూసి కచ్చెత్తాలే.
అనయ్య, వదిన వంటలు అద్దరు కొట్టేసింది. కోడి జాయింట్లు, చేపల పులుసు, మటన్ కుర్మా, కోడి గుడ్లు, చికెన్ బిర్యానీ.
మసాలా బాగా దట్టించుంటారే.
రేయ్, అవన్నీ నీకెందుకురా? ఏదో ఇంగ్లీష్ సినిమాకి వెళ్ళాలనో.
ఏ ఇంగ్లీష్ సినిమా అన్నా పెద్ద ఇంగ్లీష్ సినిమా. మన ఆదుర్తి సుబ్బారావు గారు తెలుగులో మూగ మనుషులను ఎప్పుడో తీశారు. దాన్ని తిరిగేసి టైటానిక్ అని తీశారు. కాకపోతే అందులో గోదావరి, ఇందులో సముద్రం, అందులో పడవ, ఇందులో ఓడ, అంతే.
మరేదో జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ అన్నావు.
అబ్బే, అది లేని వాళ్ళకు, మరలాంటి వాళ్ళకి ఎందుకు?
అంతేనంటావా?
అయ్యో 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 అయ్యో,
ఏమండి? భోజనం రెడీ, రండి.
ఆ వస్తున్నాడు వదినా.
చాలమ్మా,
వదినా, మీ పెళ్ళి అందరికీ పన్నీరు చెల్లింది నేనే వదినా.
వదినా వినడానికి ఎంత హాయిగా ఉంది. ఇదిగో ఇంకో చికెన్ పీస్ వేసుకో.
ఆమె వదినా, మా వదిన బంగారు వదిన.
ఇంకో ముక్కవేనా?
అదేంటి గౌరీ, తమ్ముడికి చికెన్ అంటే చాలా ఇష్టం, వాడికేయలేదే?
అయ్యయ్యో, ఈయన మీ తమ్ముడా? నాకు తెలీదండి. ఒక్కసారైనా నా మొహం చూసి మాట్లాడాలిగా, ఒక్కసారైనా నా నొదినాన్ని పిలవాలిగా, అప్పుడేగా తను నా మరిదని నాకు తెలిసేది.
వాడికి చిన్నప్పటి నుంచి కాస్త సిగ్గెక్కువమ్మా.
కాస్త ఎక్కువైతే పర్వాలేదు బావగారు, ఈయనకి మరీ ఎక్కువ. చూడు గోపి, ఎందుకు సిగ్గు? అన్న భార్యని వదినమ్మ అంటారు. అంటే వదిన అమ్మతో సమానమన్నమాట. అమ్మని చూసి ఎవరైనా సిగ్గుపడతారా? తిను.
చాలు వదినా.
గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. అయ్యా, ఇక బియ్యం కళ్ళిద్దరూ తాంబూలాలు మార్చుకోండి.
ఇదేంటి నలభై ఐదు వేలే ఉన్నాయి?
అవునండి, ఒక ఐదు వేలు తక్కువే. సమయానికి డబ్బు అందలేదు. ఒక వారం రోజులు సర్దుబాటు చేస్తాను.
సర్దుబాటు అయ్యాకే తాంబూలాలు పుచ్చుకుందాంలే. అరే లేవండ్రా, రండి.
సుందరి గారు, తొందరపడకండి. అర్ధాంతరంగా శుభకార్యం ఆగిపోతే అమ్మాయి జీవితం.
నాకు అనవసరం అండి, నేను ముందే చెప్పాను తాంబూలాలప్పుడే యాభై వేలు ఇచ్చి తీరాలని. పోనీ ఆ ఐదు వేలు మీరిస్తారా చెప్పండి.
ఐదు వేలు కాదు, యాభై వేలైనా నేను ఇవ్వగలను. అమ్మాయి జీవితం కంటే అదేమీ ఎక్కువ కాదు. కానీ మీ ప్రవర్తన చూశాక మీ సంబంధం వదులుకోవడమే మంచిదనిపిస్తోంది. ఇక మీరు దయచేయండి.
అరే గోపాలం, ఏమిట్రా ఇది?
నువ్వుండ్రా. ఇంకా నిలబడ్డారే? మీరు మనసు మార్చుకున్నా మేము మాట మార్చుకోవడానికి సిద్ధంగా లేము. వెళ్ళండి, వెళ్ళండి. చెల్లమ్మా, ఇలా రామ్మా. ఈ డబ్బు తీసుకెళ్ళి లోపల పెట్టు. వెళ్ళమ్మా.
ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
పంతులు గారు, మీరు మంత్రాలు చదవండి.
అయ్యా, ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః.
ఆ తాంబూల పళ్ళ నాకు అందించు.
ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః.
ఇప్పుడు పేర్లు చెప్పి లోపలికి రండి.